జనవరి పదమూడో తారీఖు అండి, మంగళవారం. హనుమ దశమి, హనుమ విశాఖ నక్షత్రము, హనుమ మూడు ఆయనకి చాలా ప్రీతిపాత్రమైనటువంటివే. హనుమమయము పదమూడు జనవరి. హనుమాన్ చాలీస చదువుకోవాలి, హనుమత బడబానల స్తోత్రం చదువుకోవాలి, హం హనుమతే నమః జపం చేయాలి నూట ఎనిమిది సార్లు. అష్టసిద్ధులు నవనిధులు ఆయన సొంతమండి. ఆయన పాదాక్రాంతమై సేవ చేస్తూ ఉంటాయి. హనుమద్ అనుగ్రహం ఒక్కటి పడ్డదా సమస్త దేవతల యొక్క అనుగ్రహం వచ్చి నెత్తిన కూర్చుంటుంది, అనుమానమే లేదు. అంతటి శక్తివంతమైనటువంటి రోజు. కోర్టు కేసులు పోతాయి, భయాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, రోగపీడ పోతుంది, అన్ని రకాల పీడలు పోతాయి, సంపదలు లభిస్తాయి, శత్రు విజయం జరుగుతుంది, కాలు పెట్టిన చోట సక్సెస్ మన సొంతం అవుతుంది. ఆ విధంగా చేయండి. జనవరి పదమూడో తారీఖు అండి, మంగళవారం. హనుమ దశమి, హనుమ విశాఖ నక్షత్రము, హనుమ మూడు ఆయనకి చాలా ప్రీతిపాత్రమైనటువంటివే. హనుమమయము పదమూడు జనవరి. హనుమాన్ చాలీస చదువుకోవాలి, హనుమత బడబానల స్తోత్రం చదువుకోవాలి, హం హనుమతే నమః జపం చేయాలి నూట ఎనిమిది సార్లు. అష్టసిద్ధులు నవనిధులు ఆయన సొంతమండి. ఆయన పాదాక్రాంతమై సేవ చేస్తూ ఉంటాయి. హనుమద్ అనుగ్రహం ఒక్కటి పడ్డదా సమస్త దేవతల యొక్క అనుగ్రహం వచ్చి నెత్తిన కూర్చుంటుంది, అనుమానమే లేదు. అంతటి శక్తివంతమైనటువంటి రోజు. కోర్టు కేసులు పోతాయి, భయాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, రోగపీడ పోతుంది, అన్ని రకాల పీడలు పోతాయి, సంపదలు లభిస్తాయి, శత్రు విజయం జరుగుతుంది, కాలు పెట్టిన చోట సక్సెస్ మన సొంతం అవుతుంది. ఆ విధంగా చేయండి.